నమస్తే friends, welcome back to Blossom channel. ఇక్కడ శ్రీరంగంలో కనిపించే ఆంజనేయుడు, శ్రీకృష్ణుడు, ఆవు, ఇక్కడ బల్లి కనిపిస్తుందండి. బల్లి, చేప, వీటి గురించి చెప్తానండి నేను. అసలు శ్రీరంగము పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి. ఇది చాలా విశాలమైన ప్రాంగణంలో ఉంది. ఇక్కడ శ్రీరంగనాథుడు తొడిగిన పాదరక్షలు ఉన్నాయి చూడండి. మాకు గుడి గురించి, చరిత్ర గురించి తెలిసిన వారు ఎలా తెలియచేశారు, పాదరక్షలు తను వేసుకున్నవన్నీ చెప్పారు. ఇలా బ్యాటరీ వెహికల్లో తీసుకెళ్తారండి. చాలా పెద్ద ఆలయం అండి ఇది. అసలు తమిళనాడు అన్ని ఆలయాలు బాగా పెద్దవిగా ఉంటాయి. దానిలో ఈ శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయం చెప్పనవసరం లేదండి. ఎంత దూరం కనిపిస్తుందో చూడండి ఇలా చూస్తుంటే. అసలు తిరుచినాపల్లి పెద్ద నగరం, యూనివర్సిటీలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. పరమ పావనమైన పుణ్యక్షేత్రం అండి ఇది. శ్రీరంగనాథుడు ఆదిశేషుని పైన పడుకుని ఉంటాడు. శ్రీరంగాన్ని భోగమండపం అని అంటారు. బ్యాటరీ వెహికల్లో ఇలా తీసుకుని వస్తున్నారు. తిరుపతిని పుష్ప మండపం అని అంటారు. కాంచీపురాన్ని త్యాగ మండపం అంటారు. దేవాలయంలో అసలు మంటపాల గురించి చెప్పనవసరమే లేదండి. దేవాలయంలో రంగవిలాస మండపం, వేయి కాళ్ళ మండపం ఇవన్నీ ఉన్నాయి. శేషరాయ మండపం, రామానుజారి సన్నిధి, ఇలా అన్నీ ఉన్నాయి. పుష్కరిణి అండి ఇక్కడ, స్వామివారి పుష్కరిణి. ఇక్కడ రంగనాథ స్వామి, తాయారమ్మ, తాయారమ్మ అంటే రంగనాయకి అమ్మవారు ఏకాంతంలో వచ్చి ఇలా కూర్చుని ఉంటారని కూడా మాకు తెలియచేశారు. ఇక్కడ 5 రంధ్రాలు ఉన్నాయి చూడండి. దానిలో చేతులు పెట్టి ఇలా చూసేవారండి. అంటే రంగనాయకి కూడా అలా చూస్తూ ఉండింది అని ఆచారంలో ఉంది అని అక్కడ వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత ఇది రంగనాయకి మండపం అండి. ఇది అసలు లోపలికి వెళ్తే ఎంత దూరం ఉందో, ఎంత పెద్ద ఆలయమో చూస్తే ఎంతో ఆశ్చర్యంగా ఉందండి. అక్కడ గోడపైన బల్లి వాటి గురించి తెలియచేశాను కదా నేను, దాని గురించి చెప్తానండి. మనిషి చనిపోయినప్పుడు జీవులు దైవలోకానికి, దేవలోకానికి తీసుకువెళ్లే ముందు విరజానదిని దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి భటులు నీవు ఎప్పుడైనా శ్రీరంగం వెళ్ళావా అని అడుగుతారు. అలా అడిగినప్పుడు వెళ్ళారు అనేసి అన్నప్పుడు ఏం చూశారు, నువ్వు వెళ్ళడానికి నిదర్శనమేమి అని అడిగినప్పుడు శ్రీరంగం గోడలపైన చెక్కిన కృష్ణుడు, ఆంజనేయుడు, ఆవు, బల్లి, చేప ఉందని చెబుతారు. అందువల్ల ఈ గోడలపైన ఇలా ఉందండి.
ఇక్కడ చూడండి, మానుకి ఉయ్యాలంతా కూడా కట్టి ఉంచారు. ఇక్కడ స్తంభంలోనే అమ్మవారి విగ్రహం ఉంది. అక్కడ అమ్మవారికి ఇలా లంగాలు కట్టి ఉంచారండి. ఎక్కడ చూసినా ఎన్ని మండపాలు అసలు చెప్పనలవి కాదండి. చేతి మండపం కూడా ఉంది. చేతి మండపం రంగనాథుడే తాయారమ్మ దగ్గరకు వెళ్ళి 10 రోజులు ఉండి అక్కడి నుంచి వస్తారు అని చెప్తారు. తాయారమ్మ పడికట్లు కూడా దిగిరారు అని అంటారు. రంగనాథ స్వామి తాయారమ్మ దగ్గరికి వెళ్ళి 10 రోజులు ఉండి వస్తారు అని చెప్తారండి. వసంత మండపం ఉంది. లోపల నుంచి అలా వెళితే వేణుగోపాల స్వామి సన్నిధి కూడా ఉందండి. ఈ తులసి దళాలు కానీ పువ్వులు కానీ స్వామివారికి స్వామివారి తోట నుంచే తీసుకుని వస్తారు. ఊంజల్ సేవ చేస్తారు. ఇది అన్నదాన మండపం. ఇది అసలు చూడండి ఎంత ప్లేస్ ఉందో, 250 ఎకరాలు అని చెప్తారు. పైన కూడా విగ్రహాలన్నీ పెట్టారు చూడండి. మండపం ఈ రాళ్లలో ఎంత చక్కగా చెక్కారో ఆనాటి శిల్పులు. ఊంజల్ సేవ, రంగనాథ స్వామి పుష్కరిణి ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధమైన వైష్ణవ దేవాలయాలలో ఇది ఒకటి. ఇక్కడ చూడండి ఎంత ఆశ్చర్యమో, ఎంత విశాలమైన ప్రాంగణంలో ఎటు చూసినా మండపాలే. స్వామివారిని 4 నెలలు చాతుర్మాస దీక్షా సమయంలో రంగనాథునికి మూల విగ్రహానికండి తైలాభిషేకం చేసి ఉంచుతారు. దాని ముందు ఉత్సవ విగ్రహము చూపిస్తారండి అందరికీ. రామానుజాచార్య సన్నిధి అండి ఇక్కడ. రామానుజాచార్యులు సమాధి కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ చూడండి ఈ స్తంభాలకి ఎంత చక్కగా చెక్కారు. కానీ తైలం పూసినా కానీ మనకి అక్కడ కనిపిస్తుందండి. ఆదిశేషుని పైన పడుకుని ఉంటారు. స్వామి పాదాలు మనకు అక్కడ కనిపించడం లేదు. లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి తీయలేదండి. ఎంత పెద్ద విగ్రహము, భారీ విగ్రహము. ఒక గుడ్డ కప్పి ఉంచారండి, కొంత కనిపిస్తుంది. ఇది 1000 కాళ్ళ మండపం అండి. దీని లోపలికి వెళ్ళడానికి లేదు అని అన్నారు. దీన్ని క్లోజ్ చేశారు అని అన్నారు.
ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో మన శిల్పుల కళా నైపుణ్యము. మన అంతరంగం తెలిసినవాడు ఈ రంగనాథుడు. ఎక్కడ చూసినా ఇలాగా ఎన్నో మండపాలు ఉన్నాయి ఇక్కడ. ఈ రాజగోపురం ఎత్తు 237 అడుగులు. మరో విశేషమండి, ఈ గోపురానికి 11 అంతస్తులు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ మండపంలో ఎంత అద్భుతంగా చెక్కారో. గుర్రం మీద స్వారీ చేస్తున్నారు. అసలు ఆ రాతిలో ఎంత అందంగా చెక్కారో శిల్పులు. మనకి పేపర్ మీద రాయడానికి ఎన్ని వంపులు పోతాయో, ఎంత అద్భుతంగా చెక్కారంటే హ్యాట్సాప్ అండి. శిల్పుల కళా నైపుణ్యము చెప్పనలవి కాదు. ఎంత చక్కగా ఉన్నాయో బొమ్మలన్నీ. ఇక్కడ చూడండి, ఆ కత్తి. ఎంతెంత దూరం ఉందండి లోపలికి. ఇటు వెళ్ళి చూసినా ఎంత దూరమో ఉంది, అటు వెళ్ళి చూసినా ఎంతో దూరం ఉంది. అసలు చాలా చాలా అద్భుతమండి శ్రీరంగంలోని రంగనాథ స్వామి దేవాలయం. ప్రతి ఒక్కరూ కూడా చూడతగిన ప్రదేశం అండి ఇది. ఈ క్షేత్రం పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తే మనకెంతో ఆనందం కలుగుతుంది. అద్భుతమైన శిలాఖండాలు. మార్గశిర మాసంలో ఇక్కడ చాలా పూజలు కూడా జరుగుతాయని చెప్పారు. అసలు 2 రోజులు ఉన్నా చూడడానికి మొత్తము వీలు పడదండి, అంత అందంగా ఉంది. దేవాలయంలోనే 2 రోజులు తిరిగాము మేము. రామానుజాచార్యులు కూడా సజీవంగా సమాధి అయ్యారని ఇక్కడ చెప్తారండి. ఆ విగ్రహానికి కూడా సంవత్సరానికి ఒకసారి పసుపు రాస్తారు అని చెప్పారు. మెత్తగా ఉంటుంది టచ్ చేస్తే కూడా అంటారు. కానీ అందరూ కూడా వెళ్ళడానికి వీలు లేదు, ప్రధాన అర్చకులు మాత్రము వెళ్ళి టచ్ చేస్తారు అని చెప్పారు.
ఇలా అన్నదాన సత్రం ఇది మండపం. ఆ మండపం పైన కూడా చూడండి. ఇది పైన గోపురాల దర్శనం అండి. ఇలా మెట్లెక్కి వెళ్ళాలి. దీనికి టికెట్ ఒక్కొక్కరికి 50 రూపాయలండి. ఇది చూస్తే ఇంకా అద్భుతం అండి, అసలు చెప్పనలవి కాదండి. 21 గోపురాలు మనకు కనిపిస్తాయి. ఎంత అందంగా ఉన్నాయో. ఇటు వెళ్ళి చూడడము, అటు వెళ్ళి చూడడము. ఇక్కడ చిన్న చిన్నగా వీటి కనిపిస్తాయండి, ఇంకా దూరంగా ఉన్నాయి. మొత్తం టోటల్గా 21 మండపాలండి, గోపురాలు. ఇటు నుంచి చూస్తే మనకి 9 గోపురాలు కనిపిస్తాయి. ఇది తెల్ల గోపురం అండి. దీని గురించి కూడా నేను తెలియచేస్తాను. మిగతా వాటిలాగా దీనికి రంగు లేదు. ఇటు నుంచి చూస్తే ఇక్కడ 4 ఉన్నాయండి. చూడండి, ఇక్కడ 9 కనిపిస్తాయి. అన్నీ కౌంట్ చేశాము. మాకేమో 21 కన్నా ఇంకా పైన వస్తాయి. చిన్న చిన్నవన్నీ కూడా ఉన్నాయి. రంగనాథ స్వామి ఆలయము ఒక మహా అద్భుతం అండి ఇది. ప్రతి ఒక్కరూ కూడా చూడదగిన పుణ్యక్షేత్రం. అన్ని మంటపాలు కనిపిస్తాయి. అక్కడి నుంచి దిగబుద్ధి కాలేదండి మాకు. 10 మినిట్సే ఉండాలి, ఆ తర్వాత దిగేసేయాలి అనేసి అన్నారు అక్కడ వాచ్మ్యాను. కానీ మేము అర్ధ గంట ఉన్నామండి. ఇక్కడ 4 కనిపిస్తాయి చూడండి, దగ్గరగా ఇలా తీసాము.
నవంబరు 8వ తారీఖు నుంచి స్వామివారి దర్శనము పూర్తిగా కలుగుతుంది అని అన్నారు. అంతవరకు తైలాభిషేకంలోనే ఉంటారు అని అన్నారు. ఇక్కడ తెల్లగా ఉంది చూడండి, కలర్స్ వేయకుండా. దీనికి ఏం ప్రత్యేకత అంటే, మహమ్మదీయ పాలకులు రంగనాథుని విగ్రహాన్ని దొంగిలించి తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న ఒక అపురూప సౌందర్య రాశి వెలమాంబ. ఆమె సైన్యాధ్యక్షుని ఆకర్షించి తనతో గోపురం పైకి తీసుకువెళ్ళింది. వెళ్ళి అక్కడి నుంచి అతనిని కిందికి తోసేసింది. ఎందుకంటే రంగనాథ విగ్రహాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చాడు అని అతన్ని పైనుంచి తోసేసింది. అప్పుడు ఇది పుష్కరిణి అండి. అప్పుడు తాను కూడా అక్కడి నుంచి దూకేసింది. అందువల్ల ఆమె ప్రాణత్యాగానికి గుర్తుగా అక్కడ ఆ వెల్లమాంబ ఉందండి. తూర్పు పక్కన ఉన్నటువంటి గోపురానికి వెల్లమాంబ అని పేరు. ఆ రోజు నుంచి ఆ గోపురానికి అలానే పిలుస్తున్నారండి. ఇక్కడ చెప్పులు వదిలే ప్లేస్ అండి. చెప్పులు కూడా ఫ్రీగా వదిలి మళ్ళీ వేసుకుని వెళ్తారు. భోజనం అండి, నిత్యాన్నదాన పథకం. భోజనం కూడా చాలా బాగుండిందండి. వేడి వేడిగా పెట్టారు. ఫ్రీ భోజనము, చక్కగా వేడి వేడి అన్నము తిన్నాము. రెండు పక్కల నుంచి ఇలా వెళ్ళొచ్చునండి భోజనం హాల్కి. ఆ తర్వాత మేము జంబుకేశ్వరము వెళ్ళామండి. బస్సులో వెళ్ళాము. జంబుకేశ్వరము దగ్గరేనండి. అక్కడ నుంచి 10 రూపాయలు టికెట్ బస్సులో, లేడీస్కి ఫ్రీ అండి. అక్కడ వెళ్ళే గుడి ముందు ఈ విధంగా ఉంచారండి. అసలు ఎంత బాగా ప్లేట్లో ఎంత చక్కగా ఉంచారో కూరగాయలు. ఎంత ఒక ప్లేట్ అంటే 20 రూపాయలని చెప్పారండి. శ్రీరంగంలో ఎలాగైతే మనము 3 ప్రాకారాలు దాటుకుని లోపలికి వెళతాము, జంబుకేశ్వరంలో కూడా 3 ప్రాకారాలు దాటి వెళ్ళాలండి. చాలా అద్భుతం అండి. ప్రాకారం దాటుకుని ఇటు వచ్చాము. ఇంకొకటి ఉందండి ఆ పక్క. ఫోన్లు పెట్టేసే వెళ్ళనిస్తాను అన్నారు, పెట్టేసి వెళ్ళాము. కానీ అక్కడ చూస్తే అందరూ తీసుకొచ్చారు. తర్వాత వచ్చి మేము మళ్ళీ ఫోన్ తీసుకెళ్ళామండి. ఇది చూడండి, ఇదొక గోపురం, ఎంత అద్భుతంగా ఉందో. ఇది మెయిన్ గోపురం అండి. అసలు ఈ గోపురాలు చూడడానికి రెండు కళ్ళు చాలా అన్నట్టుంది. ఇక్కడ ఏనుగు.
మెయిన్ ద్వారంనకు ఎడమవైపు వినాయకుడు, కుడివైపున సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారండి. మండపాలు ఉన్నాయి. బయట గోపురాలకి శిల్పాలు చూస్తుంటే చాలా బాగున్నాయండి. 10 తలల రావణాసురుడు, భక్త కన్నప్ప ఉన్నారు. ఈ ఏనుగు ఇక్కడి నుంచి లోపలికి వచ్చి కాసేపు ఉండనిచ్చి మళ్ళీ తీసుకువెళ్తారు. ఆ గోపురాల మీద శ్రీకృష్ణుడు గోపికల చీరలు తీసుకెళ్లిన చిత్రం కూడా కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, ప్రధాన మండపం గుడి దగ్గర. అమ్మవారిని దర్శించి తర్వాత శివయ్యని చూసాము. ప్రతి ఒక్కరూ కూడా దర్శించదగిన పుణ్యక్షేత్రం ఇది. అసలు దేశంలో లయకారుడు పరమశివుని ఆలయం లేని ప్రదేశమే ఉండదు. అయితే తిరుచినాపల్లిలో ప్రకృతి రమణీయ ప్రదేశంలో ఉన్న జంబుకేశ్వర స్వామి దేవాలయము అన్ని ఆలయాల కంటే భిన్నంగా ఉంటుందండి. ఇది శివుని పంచభూత క్షేత్రాల్లో, పంచభూత లింగ క్షేత్రాల్లో జలతత్వానికి ప్రతీక ఈ జంబుకేశ్వరం. జంబుకేశ్వరుని పూజించడం విశిష్ట ఫలదాయకమని క్షేత్ర మహత్యం కూడా చెబుతోంది. ఇక్కడ చూడండి, ఇది ఎంత దూరం ఉందోనండి. శ్రీరంగనాథుడు అక్కడ ఎంత ప్లేస్ ఉందో ఆ విధంగా ఇది కూడా ఎక్కువ ప్లేస్లో ఉందండి. ఎంత దూరం ఉన్నాయో అసలు తమిళనాడులో ఈ టెంపుల్స్ ఎంత బాగున్నాయో. ఇక్కడ అమ్మవారికి చతుర్భుజాలతో నిలబడిన భంగిమలో ఉంటారండి. రెండు చేతులతో కలువులు పట్టుకుని క్రింద చేతులతో అభయహస్తం వరద ముద్రతో భక్తులకు దర్శనమిస్తారు. చూడండి, ఈ ఆలయాన్ని శివయ్యే స్వయంగా నిర్మించుకున్నాడు అని చెబుతారండి. శివుడి పంచభూత లింగ క్షేత్రాల్లో జలతత్వానికి ప్రతీక ఈ జంబుకేశ్వరం. అద్భుతమైన ఈ ప్రాకారాన్ని స్వయంగా శివుడే తన భక్తుడి కోసం వృద్ధ శిల్పి రూపంలో వచ్చాడండి. ఇక్కడ అమ్మవారు ఉండే సన్నిధి. దేవతలను కట్టణ నిర్మాణ నిపుణులుగా మార్చాడని ఇక్కడ స్థల పురాణము చెబుతుంది. జంబుకేశ్వరుడిగా పేరు పొందిన ఇక్కడ లింగము నీటితో నిర్మితమైంది కాదండి, నీటితో లేదండి ఇక్కడ. అంటే లింగం పానపట్టు నుంచి ఎల్లప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. ఈ విషయం భక్తులకు చూపేందుకు లింగం పానపట్టంపై ఒక తెల్లని వస్త్రము కప్పుతారు. కొంతసేపటికి దానిని తీసివేసి ఆ వస్త్రాన్ని పిండితే నీరు వస్తుంది. అప్పుడు తెలుస్తుందండి ఈ లింగము నీళ్ళల్లో లేదు, ఇది తడుస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని జలతత్వం కలిగిన లింగము అని అంటారు. ఇక్కడ ఒక మంటపం ఉందండి.
ధ్వజస్తంభాలు చుట్టూ ఉన్నాయండి. నాలుగు వైపులా ఉన్నాయి, నాలుగు మూలల్లో ఉన్నాయి, నాలుగు దిక్కులా ఉన్నాయి. ఎంతో అద్భుతమైన దేవాలయం ఇది. పంచభూత క్షేత్రాలలో ఇది రెండవది అని చెబుతారు. తమిళనాడు రాష్ట్రంలో తిరుచి పట్టణానికి 11 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ బావి కూడా ఉంది, బావిలో నీళ్లు కూడా ఉన్నాయి. చూడండి చుట్టూ ఎంత పెద్ద దేవాలయమో ఇది. చుట్టూ ఇలా రౌండ్ వేసుకునేసి వచ్చాము. తిమేవకాయ్ తిరువనాయ్ కావాలనేసిందని కూడా పిలుస్తారండి ఇక్కడ. ఏనుగు చేత పూజ అందుకుంటున్న జంబుకేశ్వరుడు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమంటే, పూర్వం ఇక్కడ అధికంగా జంబు వృక్షాలు ఉండేదానివల్ల దీనికి ఆ పేరు వచ్చింది అని చెప్తారండి. జంబు వృక్షాలు అంటే తెల్ల నేరేడు వృక్షాలు. జంబు వృక్షాలు తెల్ల నేరేడు వృక్షాలని జంబు వృక్షాలు అని అంటారు. చిదంబరము ఆకాశలింగము, అరుణాచలము అగ్నిలింగము, కాళహస్తి వాయులింగం, శ్రీశైలము పృథ్వీలింగం అని స్థల పురాణాలు చెబుతాయండి. ఇక్కడ జలతత్వాన్ని లింగం. ఇక్కడ ఒక ప్రధానమైన ఇదేమంటే, పార్వతి కైలాసంలో ఉన్న శివుని చూసి నవ్విందట. అందుకు శివయ్యకు కోపం వచ్చి భూలోకం వెళ్ళమని చెప్పాడట, శపించాడు. అప్పుడు అమ్మవారు ఈ ప్రదేశానికి వచ్చి లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేసింది అని చెప్తారు. ఆ తర్వాత శివుని మెప్పించి తన స్థానాన్ని తాను పొందారని చెబుతారు. వృక్షం దగ్గర కూర్చుని శివుని లింగం చేసిందని, పూజ చేసిందని చెప్తారండి. ఎంత పవిత్రమైన పుణ్యక్షేత్రము కాబట్టి అందరూ కూడా తప్పకుండా వెళ్ళి దర్శించి రావాలి.